రోజు రోజుకు గుండాయిజంతో రెచ్చిపోతున్న కొండ సురేఖ ముఖ్య అనుచరుడు నవీన్ రాజ్. ఓరుగల్లు లారీ అసోసియేషన్లో వర్గపూరిత రాజకీయ జోక్యం కారణంగా లారీ యజమానులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లారీలు సీరియల్ ప్రకారం పంపకపోవడంతో ఆర్థిక నష్టాలు చవిచూస్తున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. లారీ ఓనర్లు వెల్లడించిన వివరాల ప్రకారం, నాయకుల సూచనలు పాటించకపోతే తమ లారీలను లోడింగ్కు పంపకపోవడం, తమకు అనుకూలంగా ఉన్న వారిని ఎక్కువసార్లు పంపించడం జరుగుతుందని ఆరోపించారు. ఈ వివక్షత వల్ల చాలా మంది అప్పులు పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా, లారీ సీరియల్ సమస్యపై ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్ వెళ్తున్న సమయంలో సయ్యద్ ఇస్మాయిల్ అనే లారీ ఓనర్ రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ప్రస్తుతానికి ఆయన పరిస్థితి విషమంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ పరిస్థితులకు అసోసియేషన్లోని రాజకీయ జోక్యమే కారణమని మాజీ కార్యదర్శి అజ్మత్ ఫిరోజ్ అలీ ఆరోపించారు. జిల్లా కలెక్టర్ కూడా లారీ సీరియల్ ప్రకారం పంపాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా కొందరు నాయకులు మారడం లేదని, వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అవును, अपन एक बोले तो उन्होंने जाको तो పైసలు వాళ్ళు ఫ్రాడ్ చేయడం వల్ల ఐదు बोलते ఉన్నా बोल रहे ऐसा.
లారీ యజమానుల ఐక్యత, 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 లారీ యజమానుల ఐక్యత. మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి.
V1, V1. ఆపినటువంటి మా లారీలకు లోడింగ్ తక్షణమే. ఆపినటువంటి లారీలకు లోడింగ్ మాకు తక్షణమే. V1, V1.
Lorry యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత, లారీ.
నేను ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ మాజీ ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా లారీ ఓనర్ అసోసియేషన్ ఏదైతే ఉన్నదో గొర్రెకుంటలో ఉంది. అక్కడ నడుస్తున్నటువంటి యూనియన్ను నవీన్ రాజ్ అనేటువంటి వ్యక్తి తీసుకొని వచ్చి ఓసిటీ గ్రౌండ్లో తనకు సంబంధించినటువంటి వ్యక్తులతోటి లారీలు పెట్టి అక్కడ పెట్టడం వల్ల, అది సిటీలో ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాకర్ అసోసియేషన్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి గుడి కమిటీ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఇల్లు కట్టుకొని నిర్మించుకొని ఉంటున్నటువంటి స్థానికులు కానివ్వండి, అక్కడ కాంప్లైంట్స్ చేయడం వల్ల కంప్లైంట్ చేయడం వల్ల లారీలు తీయమని చెప్పినా కూడా అక్కడ తీయడం లేదు. మా లారీలకు గత 5 నెలల నుండి లోడింగ్ ఇవ్వట్లేదు. మేము అడగడానికి పోస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు. గతంలో ఒక 2 నెలల కిందట మా ప్రెసిడెంట్ గారు మా లారీలకు లోడింగ్ ఇవ్వమని అడగడానికి వెళ్తే మా ప్రెసిడెంట్ కొట్టడం జరిగింది. అది గ్రేవెన్స్ కేసు, అది ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. మా డిమాండ్ ఒకటే, మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా లారీలు లోడింగ్ లేవని గత 3 రోజుల కిందట వెళ్ళి మేము అడగడం జరిగింది. కలెక్టర్ మేడం ఇమీడియట్లీ వీళ్ళ లారీలకు లోడింగ్ ఇవ్వమని చెప్పినారు. అయినా కూడా కలెక్టర్ గారి మాటను బేఖాతరు చేస్తూ మాకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు సయ్యద్ ఇస్మాయిల్ అనేటువంటి వ్యక్తి ఏదైతే ఉన్నాడో మా లారీ ఓనర్, నిన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ కు వాళ్ళ పిల్లలకు చెప్పి నాకు అప్పులు ఉన్నాయి, నా లారీ నడవకపోతే నా జీవనాధారం గడవదు అని చెప్పి మనస్తాపంతో పెట్రోల్ వేసుకొని చనిపోతానని గీసుగొండ పోలీస్ స్టేషన్ కి వెళ్తుంటే మార్గం మధ్యలో అతనికి యాక్సిడెంట్ జరిగి అతను ఇక్కడ ప్రమాదవశాత్తు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. అతని పరిస్థితి కూడా ఇప్పుడు మంచిగా లేదు. మేము ఈ రోజు మేము చెప్పే డిమాండ్ ఒకటే, మా ప్రెసిడెంట్ కు భయభ్రాంతులకు గురి చేసి నవీన్ రాజ్ చంపేస్తాను అని బెదిరించి మాకు థ్రెడ్ కాల్స్ కూడా వస్తున్నాయి. రాత్రి తిరగాలంటే మాకు భయం భయంగా ఉంది. కాబట్టి తక్షణమే మాకు సంబంధించినటువంటి లోడింగ్ మా ప్రాంగణంలో 8 సంవత్సరాల నుంచి నడుస్తుంది, మాకు అక్కడే లోడింగ్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సయ్యద్ ఇస్మాయిల్ మనస్తాపంతో వెళ్లి పిటిషన్ ఇస్తుంటే యాక్సిడెంట్ జరిగింది. ఈయనకు లారీ ఆపినందుకు ఎవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి వీళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఇక్కడ మేము ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నాము.
ఆఫ్ చేసిండ్రు. మా ఇస్మాయిల్ మా భర్త పేరు. 5-6 రోజుల నుంచి రౌండ్ ఆఫ్ చేసిండ్రు బండ్లు. మరి ఎట్లా నాకు ఫైనాన్స్లు ఉన్నాయి, మరి నాకు ఇల్లు కూడా రెంట్కున్నా నేను, నాకు ఎల్లుతలేదు, నేను బతకలేనని ఇంట్లో అన్నం తింటలేడు, ఏం లేడు. 5-6 రోజుల నుంచి పొద్దుగాలనే లేచి వెళ్ళిపోతాను, బయలుదేరుతాను. రాత్రి నైట్ 10-11 గంటలకు వస్తాడు. అంత పరిశాన్ పరిశాన్ అవుతాడు. మరి నేను బతకను నేను అని పెట్రోల్ వేసుకొని చచ్చిపోతానని నేను పిటిషన్ ఇస్తానని గీసుగొండ పోలీస్ స్టేషన్ పోతాను, ఆడనే సూసైడ్ చేసుకుంటానని పోయి మళ్ళా మధ్యలోనే యాక్సిడెంట్ అయింది. అయితే ఇప్పుడు తీసుకొచ్చి మా గార్డెన్ హాస్పిటల్లో వేసినాం. ఇప్పుడు మంచిగా లేడు ఆయన పరిస్థితి ఇప్పుడు అని మేము ఎట్లా బతకాలని ఆయనకు నేను బతకనని సూసైడ్ చేసుకుంటానని పోయిండు. లారీలు ఆపేసిండ్రు. నాకు అప్పులు ఉన్నాయి, ఎట్లా మరి నేను ఫైనాన్స్లు ఉన్నాయి, నేను వెళ్ళలేకపోతానా, కట్టలేకపోతానా నేను అని నేను బతకను సూసైడ్ చేసుకుంటానని ఇంట్లోకి వెళ్ళి పోయిండు చెప్పి. మధ్యలోనే యాక్సిడెంట్ అయిపోయిందట. అయిపోతే తీసుకొచ్చిండ్రు, హాస్పిటల్లో వేసిండ్రు. ఇట్లా ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటే నాకు అప్పులు ఉన్నాయి, మరి నేను ఆగితే బళ్ళు నేను బతకలేను, మరి నా ఇల్లు కూడా రెంట్కున్నా కదా, నాకు ఎట్లా అని చెప్తాను. ఇట్లా ఎందుకు చేస్తున్నాను? నా పేరు ఆబేదా.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.